ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.
ఇప్పుడు మనం నిలబడిన ప్రాంతం Bethany గ్రామంలో మరియా, మార్త, లాజరు నివసించిన ఆ గృహంలో మనం ఉన్న ఆ గృహంలో ఇదిగో చూడండి, ఇది వారి గృహం. వారి గృహం పైన ఇక్కడ ఒక చక్కని చర్చి నిర్మించడం జరిగింది. చూస్తున్నా లాజరు సమాధి లోపలికి వెళ్తున్నాం మనం. ఎలా వెళ్ళాలో చూడండి.
దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాలు తెలియజేస్తున్నాం. ప్రస్తుతానికి మనము Bethany అనే గ్రామములో ఉన్నాం. ఈ గ్రామములోనే మార్త, మరియా, లాజరులు నివసిస్తూ ఉండేవారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు Bethany గ్రామాన్ని సందర్శించడానికి వచ్చినా ఆయన తప్పకుండా ఈ Bethany గ్రామానికి వచ్చి మార్త, మరియా, లాజరు ఇంటిని దర్శించేవారు. యేసు ప్రభువుని మార్త, మరియా, లాజరులు అమితంగా ప్రేమించేవారు. అలాగే యేసు ప్రభు వారు కూడా మరియా, మార్త, లాజరు కుటుంబాన్ని ఎంతో అమితంగా ప్రేమించేవారు. వీరిరువురి మధ్యన ప్రేమ మంచి ఆత్మీయ అనుబంధం కలిగింది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఒకానొక దినమందు ఇక్కడికి వచ్చినప్పుడు మరి లూకా శుభవార్తలో రాయబడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయన రావటంతోనే మార్తమ్మ గారు అత్యానందం కలిగిందే. యేసు ప్రభు వారికి ఏమేమో ఏమేమో తినుబండారాలు తయారు చేయాలని, ఆహార పదార్థాలు తయారు చేయాలని బిజీ బిజీగా ఉంది. లాజరేమో ఆయన వచ్చాడు, సాయంత్రం మా ఇంటి దగ్గర మీటింగ్ ఉంది, అందరూ రండి అని Bethany గ్రామం అంతా తిరిగి వాళ్ళందరినీ తన ఇంటికి పిలుస్తానికి వెళ్ళాడు. ఇక వచ్చిన యేసు ప్రభు వారికి కుర్చీ వేసి కూర్చోబెట్టారు. మరియమ్మ గారు మాత్రం యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుని ఆయనతో సంభాషణ చేస్తూ, ఆయనతో మాట్లాడుతూ, లేఖనాల గురించి వారు వివరించుకుంటూ, ప్రార్థనలు చేసుకుంటూ వారిద్దరు ఒక మంచి ఆత్మీయ సహవాసాన్ని కలిగి ఉన్నారు. ఈలోగా మార్తమ్మ గారు యేసుప్రభు దగ్గరికి వచ్చి, నేను అనేకమైన పనులు పెట్టుకుని విచారంతో ఉంటే కనీసం నీకేమాత్రం కూడా ఈ విచారం కలగట్లేదేమి అని యేసుప్రభుని ప్రశ్నిస్తే యేసుప్రభు వారు అంటారు, మార్తా, నీవు అనేకమైన పనులు పెట్టుకుని విచారపడి తొందరపడుచున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే, మరియ ఉత్తమమైన దానిని చేస్తుంది. అదేమనగా ఆమె నా పాదాల వద్ద కూర్చుని నా మాటలు వింటూ నాతో సహవాసం చేస్తుంది. నీవైతే విస్తారమైన పనులు పెట్టుకున్నావు అని మార్తను ఒక్క చిన్నపాటి గద్దింపు, చిన్నపాటి హెచ్చరిక యేసుప్రభు వారు మార్తమ్మ గారి గురించి చేసింది ఈ స్థలంలోనే. ఇప్పుడైతే అంచెలంచెలుగా ఒక 3-4 దఫాలుగా ఇక్కడ పెద్ద చర్చి కట్టబడింది. ప్రస్తుతానికి Bethany గ్రామంలో అలనాడు మరియా, మార్త, లాజరు గారు నివసించిన గృహంలో నేడు మనం ఉండటానికి దేవుడు కృప చూపించారు. లాజరు గారు ఇక్కడ ఉన్నప్పుడే ఆయన మృతి పొంది ఇటు ప్రక్కనే ఉంటుంది ఆయన సమాధి. సమాధి చేయబడితే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ముమ్మారు కబురు తీసుకుని వెళ్ళినా నేను వస్తాను పదండి పంపించారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడికి 4వ దినమందు వచ్చేటప్పటికి మార్తమ్మ గారు అంటుంది, అయ్యా, ఇదే నీవు 3 రోజుల క్రితం వచ్చుంటే నా తమ్ముడు చనిపోయిన నా తమ్ముడు బ్రతికేవాడంటే, యేసు ప్రభు వారు అంటారు, అమ్మా, నేనే పునరుత్థానం, నేనే జీవం, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడు. ఒకవేళ చనిపోయినా నేను వానిని బ్రతికిస్తాను కాబట్టి ఇక బ్రతికిన వాడు మరెన్నడూ చనిపోడు అనే మాటను ఆమెకు చెబుతుంటే, మృతుల పునరుత్థానం వచ్చినప్పుడు నా తమ్ముడు తప్పక లెగుస్తాడులే, రండి వెళ్ళి నా తమ్ముడు సమాధి చూద్దామని మార్త నిష్ఠూరంగా మాట్లాడితే, యోహాను శుభవార్త 11:35 వచనం, యేసు కన్నీళ్లు విడిచెను. యేసు ఎందుకు కన్నీళ్లు విడిచాడు? వారి అవిశ్వాసాన్ని బట్టి, వారి అపనమ్మికను బట్టి, వారిలో దేవుడు కార్యాలు కళ్ళారా చూసినప్పటికీ వారి దగ్గరికి వచ్చేటప్పటికి వారికి ఆ నమ్మకం లేకపోబట్టి, వారి అవిశ్వాసాన్ని బట్టి ఆయన కన్నీరు పెట్టినట్లుగా యోహాను శుభవార్తలో మనం గమనిస్తూ ఉంటాం. ఈరోజున ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రియ దైవ జనాంగమా, యేసు కార్యాలు చేస్తాడని ఇతరులకు చెప్తాం, కానీ మన దగ్గరికి వచ్చేటప్పటికి యేసు కార్యాలు ఆయన యందు మనం నమ్మకం ఉంచగలుగుతున్నామా? యేసు శక్తిని, యేసు పునరుత్థాన శక్తిని మనం నమ్మగలుగుతున్నామా? ఆయన యందు నమ్మకం ఉంచగలిగితే నమ్ముచున్న నీకు సమస్తము సాధ్యమే. ఈరోజు మీరు ఏ సమస్యలు ఉన్నారు, ఏ రోగాలతో బాధపడుతున్నారు, ఏ ఇబ్బందులతో బంధించబడ్డారు, ఏ బంధకాలు, ఏ చెర అనుభవాలు మీ చుట్టూ బంధించబడి ఉన్నాయి, యేసునందు విశ్వాసం ఉంచండి. నిశ్చయంగా మీకున్న ప్రతి సమస్యలు, ప్రతి బంధకములు, ప్రతి చెర అనుభవాలు ఆయన మీకు విడిపించబోతున్నాడు. యేసుప్రభు వారు లాజరు సమాధి దగ్గరికి వెళ్ళి ఆ రాయిని తొలగించమని, లాజరు లేచి రమ్ము అనగా, మన అమ్మగారు నాన్నగారు చెప్పేవాళ్ళుగా, లాజరు అనగానే ఆయన హాజరు సార్ అంట వచ్చాడంట. ఆయనకు చుట్టబడ్డ ప్రేత వస్త్రాలు విప్పబడటం, లాజరు సజీవుడిగా వారి మధ్యన ప్రత్యక్షుడు అవటం నిజంగా ఎంత ఆశ్చర్యకరమైన విషయం అండి. నమ్మిన వారి జీవితాల్లో అద్భుతాలు చేయటానికి దేవుడు ఎప్పుడు సంసిద్ధంగా ఉన్నాడు. ఈ వీడియోను వీక్షిస్తున్న మీరు కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుదాం. మన నిర్జీవమైపోయిన బ్రతుకులు సజీవంగా మార్చుకుందాం.
Praise the Lord. ఇప్పుడు మనం నిలబడింది లాజర్ను ఉంచిన సమాధి. ఆ పై భాగంలో మనం నిలబడ్డాం. చూస్తున్నాం, అక్కడ బోర్డు చూస్తున్నాం, Lazarus Tomb అని. ఇదే లాజర్ను ఉంచిన సమాధి. ఇదే మనం కొంచెం ముందుకు వస్తే ఈ ద్వారం ఇదన్నీ మనకు కనపడుతున్న క్రిందకి వెళ్ళాలి. 2 అంతస్తుల వరకు కిందకి వెళ్ళి అక్కడ లాజరు సమాధిని ఉంచారు. Praise the Lord. చూస్తున్నాం లాజరు సమాధి లోపలికి వెళ్తున్నాం మనం. ఎలా వెళ్ళాలో చూడండి. ఇలా ఈ కింద వంగి లోపలికి వెళ్ళాలి. Praise the Lord. ఇప్పుడు మనం నిలబడింది ఆ రోజున లాజరు Bethany గ్రామంలో మార్తా మరియా లాజరు అనే కుటుంబం ఉంది కదండి. ఆ కుటుంబంలో లాజరు చనిపోయినప్పుడు ఆ లాజరు శవాన్ని నారబట్టలు చుట్టి ఈ ప్లేస్ లో పెట్టారు, ఈ ప్లేస్ లో ఉంచారు. ఇదే సమాధిని మనం చూస్తున్నాం, లాజరు సమాధిని మనం చూస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు నాలుగో రోజున వచ్చి ఆ వారు ఏడుస్తున్న విధానాన్ని చూసి ఒక్క అరుపు అరిశారు, లాజరు బయటికి రా అన్నారు. ఆయన ఒక్క మాట సెలవివ్వగానే నారబట్టలు చుట్టబడిన లాజరు, ఇప్పుడు మనం చూసిన మార్గం చూసాం కదండి, ఎలా వెళ్ళారు, ఏ రీతిగా అక్కడికి వెళ్ళారు, నిజంగా ఆయన మాటలు ఎంత ఎంత శక్తి ఉంది. ఒక్క మాట సెలవివ్వగానే చనిపోయిన లాజరు అలాగే వస్త్రాలతో సహా పైకి వెళ్ళిపోయాడు. పైకి వెళ్ళిన తర్వాత చెప్పాడు, ఆయన చుట్టూ ఉన్న వస్త్రాలు తీసి ఆయన్ని బయటికి రాని ఉన్నారు. కానీ నిజంగా ఆయన మాటలు ఎంత శక్తి ఉంది. ఇప్పుడు మనం ఈ లాజరు సమాధిని చూసాం. దేవుని స్తోత్రం.
ఆ తరువాత బేతనీయ మరియ, లాజరు గారి సహోదరి అయిన మరియ, ఇదే స్థలములో యేసుప్రభు వారు విందు ఆరగిస్తున్నప్పుడు ఆయన పాదాల యొద్ద కూర్చుని ఆమె చేసిన పాపాలను బట్టి కన్నీళ్లు విడుస్తూ ఆయన పాదాలు తడుపుతూ తన అందమైన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచినప్పుడు నీకు సమాధానం కలిగింది లెమ్ము అని యేసుప్రభు వారు మరియతో సెలవిచ్చింది కూడా ఇదే స్థలములో. ఇవన్నీ ఆలకించడానికి, ఈ స్థలాన్ని వీక్షించడానికి కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. May God bless you all. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.